ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషత్ దర్శనం వచనపట్నం. శుక్లయజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో రెండవది తైత్తిరీయోపనిషత్తు శిక్షావల్లి. ప్రథమాధ్యాయ షష్ఠోనువాకః. ఏ పరమాత్మ అయితే ఉన్నదో అది జీవుల హృదయం అనే ఆకాశంలో విరాజిల్లుతోంది. ఆ ఆత్మ ఎంతో చైతన్యవంతమైనది, నాశనం లేనిది, జ్యోతి స్వరూపంగా ప్రకాశించేది. నోటి లోపల అనగా అంగిలిలో చివరి స్థానాగ్రం అనగా సూచకంలాగా ఒక చిన్న కొండనాలుక అనేది వేలాడుతూ ఉంటుంది. భగవంతుణ్ణి చేరుకునే మార్గం అదే. ఆ మార్గంలో వెళ్ళేవాడి శరీరంలో ఉన్న వెంట్రుకలు మొదళ్ళు నిలబడే చోటు అనగా తల మీద నుంచి తల మీద ఉన్న కపాలాన్ని చొచ్చుకొని పోతుంది. సాధకుడు భూ, భువః, సువః, మహ అనే నాలుగు వ్యాహృతుల్ని నిష్టగా ధ్యానించటం వల్ల క్రమంగా అగ్ని, వాయువు, సూర్యుడు భగవంతుడితో తాదాత్మత స్థితిని పొందుతాడు. తనకు తానే అధిపతి అవుతాడు. తరువాత ఆకాశాన్ని శరీరంగా, సత్యాన్ని ఆత్మగా, ఆనందాన్ని మనసుగా చేసుకుని శాంతితో అమృతుడైన పరిపూర్ణమైన పరబ్రహ్మగా మారిపోతాడు. ఇలా నీవు మారాలంటే అంతకు తగిన యోగ్యత కలిగేందుకు చక్కగా ధ్యానం చేయి.